నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోస్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ నీట్ షార్ట్ టర్మ్ కోర్సు లో డాక్టర్ కలు నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ కోస్ విజయవాడ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ నరేంద్ర మోడీ గారు నాయకత్వం నరేంద్ర మోడీ గారు నాయకత్వం సభ సభకు నమస్కరిస్తూ ఈనాటి చెలో చిలకలూరిపేట గళం సభకు విచ్చేసిన అశేష ప్రజానీకానికి అదే విధంగా వేదికలు అలంకరించిన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ అసాధ్యాలను సుసాధ్యం చేస్తూ ఐదు వందల సంవత్సరాల కళ్ళ నిజం చేస్తూ అయోధ్యలో బాలరామునికి భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణం చేసి చూపించిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ముస్లిం మహిళల వివా వైవాహిక జీవితానికి భద్రత కల్పిస్తూ త్రిపుల్ తలాక్ రద్దు సాంప్రదాయ వృత్తులకు చేయూతనందిస్తూ వెనుకబడిన వర్గాల వారి జీవితాలలో వెలుగులు నింపే విశ్వకర్మ యోజన అంత్యోదయ లక్ష్యంతో పేదల జీవన ప్రమాణాలను మెరుగుపడే విధంగా తీసుకున్న అనేక చారిత్రాత్మక నిర్ణయాలు సంక్షేమ పథకాలతో ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్న మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వేదికపైకి విచ్చేసి ఉన్నారు వారికి స్వాగతం సుస్వాగతం వారితో పాటుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పరిపాలనా దక్షత కలిగిన విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ప్రశ్నించే గళం వెరుపన్నది జనసేన అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం సుస్వాగతం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరియు మాజీ కేంద్ర మరి మంత్రివర్యులు అన్న నందమూరి తారక రామారావు గారి ముద్దుల తనియ నిబద్ధత క్రమశిక్షణకు మారుపేరుగా కలిగిన మహిళా నాయకురాలు శ్రీమతి దగ్గుపాటి పురంధరేశ్వర గారికి స్వాగతం సుస్వాగతం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం వేదికలు అనుకరించి ఉన్న మాజీ రాజ్యసభ సభ్యులు ఎమ్మెల్యేలు అదేవిధంగా వివిధ పార్టీల నాయకులందరికీ కూడా స్వాగత నమస్కారాలు తెలియజేసుకుంటూ మొదటగా శ్రీ జాతీయ తెలుగుదేశం అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని సత్కరించవలసిందిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ప్రధానమంత్రి గారిని పుచ్చ పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీమతి దగ్గుపాటి పురంధ్రేశ్వరరావు గారిని గౌరవ ప్రధానమంత్రి గారికి మోడీ గారికి జ్ఞాపికను అందిస్తారు మొదటగా జనసేనాని పవర్ స్టార్